పండితులు స్థాయి శ్రీ స్థాయి ఉద్యమంలో వారికి ఆలయాలున్నాయి భక్తులు ఉన్నారు మనకి తప్పు తీసుకొచ్చి ఉద్యమం నిలబడతానని వాగ్దానం చేస్తారు సమస్యలోపా జ్యోతిర్గమయ్యా మృత్యులోపా అమృతంగమయ్యా ఆ సత్యం వైపు మనందరినీ కూడా నడిపించడానికి శ్రీమన్నారాయణ త్రిగంటి చిన్న స్వామి వారి ఆధ్వర్యంలో జయభారత్ అధ్యక్షులు శ్రీ రమణమూర్తి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మహాసమ్మేళనానికి విచ్చేసిన అందరం కూడా కలవాలని కోరుకుంటూ ముందుగా పూజ్యులు గురువులు సద్గురుడైనటువంటి శ్రీమన్నారాయణ తిరగడి చిరంజీవి స్వామి వారికి రమణమూర్తి గారికి అదేవిధంగా ఇక్కడ వీక్షించిన సాధు సంతులకు పెద్దలకు భక్తులకు కళాకారులకు ముందుగా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ అదేవిధంగా స్వామివారు వారు నన్ను ఇక్కడికి కట్టి తీసుకొని వచ్చారు నేను భావిస్తున్నాను ఇక్కడికి వస్తానని నేను అనుకోలేదు వాస్తవాన్ని శ్రీ త్రివేణి చిరంజీవి స్వామి వారు నాకు వాస్తవానికి అనేక అంటే మనందరికీ తెలుసు నియంత కురువు అంటే వీవీ కొడిన వాడు అని తెలియ అందే కురువు అంటే సందర్భాన్ని నుంచి వారి కుదిరి సాం నికి వెళ్ళేటటువంటి నేను మొగోల్లో చదువుకునే రోజుల్లో మా టీచర్స్ ఒకటే నేను ఇంటర్మీడియట్ లో బలవర్తి జరిగింది అందులో పరబ్రహ్మనే అనంత స్వరూపమని తెలిసింది తర్వాత సాయిబాబా గుడి నుండినట్ల పరమాజ్ఞ మాస్టర్ శిపిదైనటువంటి లలిత మేడ గారు సాయి అంటే పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేవారు అయితే ఒక ముద్ర ఒక స్టాంప్ అనేటువంటిది కూడా కావాలి ఇంత మనకు దృఢపడేది ఆ సందర్భంలో డిగ్రీ రెండో సంవత్సరం చదివే రోజుల్లో స్వామివారి యొక్క సత్సంగ ప్రవచనాలు ఒంగోలు పీడర్ బాయ్స్ స్కూల్లో నిర్వహించడం జరిగింది ఆ వెళ్ళినప్పుడు కరెక్ట్ గా క్లాస్ టైం అవుతుంది స్వామివారు అద్భుతమైనటువంటి ఉపన్యాసం ఇస్తున్నారు

నారాయణ పరబ్రహ్మాలతో నారాయణ పరహ అనేటువంటి దాన్ని గౌరవించారు నారాయణ స్వరూపమే అలాగే నారాయణ స్థిత అని చెప్పారు అంతటా వ్యాపించి ఒక తత్వమే నారాయణత్వం అని చెప్పారు నిజంగా నాకు అలా ముద్రపడిపోయింది అనమాట ఎందుకంటే మనం మార్కీస్ అండి దానికి వ్యాపి మరి రెండు రాష్ట్రాల్లో ఇంత భక్తులు నడిపించిన స్వామి వారు ఆ పదే ఈరోజు స్వామివారి ఆధ్వర్యంలో హిందూ భక్తి కళ సమ్మేళనం అనేటువంటిది సమాభం అనేటువంటిది ప్రారంభ కావడం విధంగా చాలా దృష్టిపడి స్వామివారు ఆధ్యాత్మిక ప్రవాహం గజా ప్రవాహం పండువారు అని రామమూర్తి గారు సామాజిక ప్రవాహం ఎప్పుడైతే ఆధ్యాత్మికమైనటువంటి సామాజికతో కలిసి ప్రయాణిస్తుందో ప్రజలందరికీ ఉపయోగపడుతుంది మరి సమానభం అనేటువంటి వివే కాలంలో అన్నింటికి కలిగి చేసుకొని ఆ గ్రామ సహాయంలో పెళ్లాలి పాండివారు మొత్తం వారి జాతి మాత్రంలోనే అది విషయాన్ని తెలిసి గోతమని కోపలే తోడుగా కోతలు ఆ తత్వం నుంచి ఆ ఏకైక తత్వం నుంచి ఇన్ని సంప్రదాయాలు ఉద్భవించాయి అన్నమాచార్యులు వారు చెప్పారు బ్రహ్మం ఒకటే బ్రహ్మం ఒకటే ఆ బ్రహ్మం ఒకటే ఆయన కళాకారుడు కూడా ఆయన వర్గీకారుడు దాన్ని బయటకు తీసుకెళ్లాడు మనం దాన్ని మర్చిపోయామా అలాగే నేను నేను చంద్రమాటలతో వెలుగుతుంది చంద్రమా బ్రహ్మంగా చెప్పింది కూడా ఆయన ಅಂಪ್ರದಾಯ ಪಟ್ಟು ವಿರು ನಿರ್ದೇಶನ

అందరినీ ఒక కాటి మీదకి ఒక సమస్యలోకి తీసుకురావాలని చెప్పి ఆయన ప్రయత్నించారు వేద ప్రామాణ్యాన్ని ఈ యొక్క మంత్రానికి కుస్తపరచినటువంటి ఆయనగా సద్గురువుగా శ్రీ రామాచంద్రాచార్య వారిని నేను పూజిస్తాను అందుకే ఈ సద్గురు స్థానంలో మనం రావాలంటే నేను అదృష్టం ఉండాలండి నాకైతే చాలా గొప్ప అదృష్టంగా భావిస్తూ ఉంటాను సార్ చెప్పారు సాయిబాబా ఫౌండేషన్ నేను అన్నీ కూడా

అనగా ఈ ప్రపంచంతో సమయ భావం ఒకే ఒక మాట చెప్తాను ఈ హిందూ మతం అనేటువంటిది రకరకాల విమర్శలు చేస్తూ ఇటువంటి సందర్భంలో స్వామివారి ఆధ్వర్యంలో రమణవతి గారి నాయకత్వంలో దీన్ని ముందు నడపడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైనటువంటిది ఈ విమర్శలన్నిటికీ ఒకటే సమాధానం మనది సత్యగా సత్యం ఎక్కడ ఉంటే అక్కడ స్వీకరిస్తాం అది వేదాల్లో ఉన్న ఉపనిషత్తుల్లో ఉన్న చివరికి బయటిలో ఉన్నా కులాల్లో కూడా స్వీకరిస్తాం ఒకవేళ తప్పుడు నమ్మాల్సిందే అందుకనే మరి గొడవలు అవుతూ ఉన్నాయి మనం చూడండి పాలస్తీనా ప్రాంతంలో కత్తి ప్రాంతంలో ఎన్ని ఘర్షణలు జరుగుతున్నాయి దీని అన్నిటి కారణమైనటువంటి గ్రంథాల ప్రమాణంగా నిద్ర పెట్టుకోవడం వల్ల

మనం జీర్ణించుకుందాం కాబట్టి సత్యం ప్రమాణం కాబట్టి ఆ సత్యాన్ని కళా రూపాల ద్వారా ముందుకు వెళ్ళాలని ఈ పరి ముందు సంకల్పానికి సహాయ సహకారాన్ని చేయగలని చెప్పి ఆ శక్తిని కూడా మా సేవులు సాయి అలాగే సంకల్పం మేము ఇక్కడికి ఎంత ఆనందంగా ఉందంటే మేము దసరా ఒక కార్యక్రమం పెట్టుకున్నామండి

మీరు అనుకున్న చక్కన కార్యానికి మొమ్మలికట్లా క్లాక్ వచ్చింది అంటే దేనికైతే మెట్లా అదుర్స్ తోనగా బారుస్తూ ఈ ఉద్దేశంలో మా సంపూర్ణమైనటువంటి సమస్తందుకు సహాయనాధ ద్వారా ఆశీర్వదతో మాకు స్థానం సహాయ ఈ యొక్క అనుంతో మీ యొక్క అవకాశంతో ఉపయోగించుకుంటామని తెలుసుకొొతో మీ మరున ཁྱོད ཚོ དེ